మీరెప్పుడైనా స్కూల్కి సైకిల్లో వెళ్ళారా? ఆ సైకిల్ ఎప్పుడైనా గాలిపోయిందా? హాయ్, హలో, నమస్తే, welcome to అమ్మాయి కబుర్లు. నేను మీ లాస్య. మరింకెందుకు ఆలస్యం, కబుర్లు మొదలు పెట్టేద్దామా? నేను సెవెంత్ క్లాస్ నుంచి స్కూల్కి సైకిల్లో వెళ్ళేదాన్ని. ఆటోలో సంవత్సరం రోజులు వెళ్ళిన తర్వాత అర్థమైంది అసలు సైకిల్లో వెళ్ళడంలో ఎంత సుఖం ఉందో అని. సైకిల్లో అంతా బాగుంటుంది, కానీ ఒక్కసారి స్కూల్కి వెళ్తుండగా పంచర్ అయితే మాత్రం మొత్తం సరదా అంతా తీరిపోతుంది. నేను ఒకసారి ఇలాగే స్కూల్కి చాలా ఆనందంగా జోష్తో స్పీడ్గా సైకిల్ తొక్కుంటూ వెళ్ళాను. నా కర్మకాలి ఆ రోజు రోడ్డు మీద ఏదో అయ్యి సైకిల్ చైన్ ఊడిపోయింది. ఏదోలా కష్టపడి ఆ చైన్ సెట్ చేసుకొని చేతి నిండా గ్రీజ్ అంటించుకొని తొక్కుకుంటూ వెళ్దాం అనుకునేసరికి రోడ్డు మీద మేకు గుచ్చుకొని సైకిల్ పంక్చర్ అయిపోయింది. పోనీ వెనక్కింటికి వెళ్దామంటే అప్పటికే అమ్మ స్కూల్కి వెళ్ళిపోయింది. సరే ఇంకేం చేస్తానులే అని స్కూల్కి సైకిల్ నడిపించుకుంటూ వెళ్ళాను. అప్పుడు అర్థమైంది నా బ్యాగ్ చాలా బరువు ఉంటుందని. స్కూల్కి వెళ్ళేసరికి లేట్ అయిపోయింది. నా చేతికున్న గ్రీజు డ్రెస్ మొత్తానికి అంటుకుపోయింది. పీటీ సార్ తిట్లు, క్లాస్ టీచర్ తిట్లు, పనిష్మెంట్లు అన్నీ అయ్యాక బాత్రూంలో ఒక గంట సేపు కష్టపడితే చేతికున్న జిడ్డు వదిలింది. డ్రెస్సుకున్న జిడ్డు వదలనే లేదు. ఆ రోజు మళ్ళీ ఇంటికి కూడా సైకిల్ నడిపించుకుంటూనే వెళ్ళాను. అప్పుడు అర్థమైంది మా స్కూల్కి మా ఇంటికి చాలా దూరం ఉందని. నా బట్టలకున్న గ్రీజ్ చూసి ఆ రోజు మా అమ్మ తిట్లు తిట్టింది చూడండి, ఇప్పటికీ మర్చిపోలేను. మీకు ఇలాంటి బ్యాడ్ డేస్ ఉన్నాయా? మీ ఎక్స్పీరియన్సెస్ని కమెంట్ సెక్షన్లో మాకు చెప్పండి. మరిన్ని కబుర్లతో వచ్చే ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. ఎంఎస్ క్రానికల్స్కి సబ్స్క్రైబ్ చేసుకోండి మరి.